Adoni Times News వార్తకు స్పందన. రోడ్డుపై గుంతలకు తాత్కాలిక మరమ్మతులు చేసిన R&B సిబ్బంది. టీడీపీ యువనేత మారుతీనాయుడు చొరవతో కదిలిన R&B అధికారులు. ఆదోని డీమార్ట్ సమీపంలో గుంతలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. డీమార్ట్ నుండి Milton hitech వరకు ఉన్న గుంతలను మొత్తం పూడ్చిన R&B సిబ్బంది. త్వరలో టెండర్లు పిలిచి శాశ్వత పరిష్కారం చూపుతామని, ఫోర్ లైన్ వేసేందుకు శ్రమిస్తామని R&B department EE Padmanabha Reddy Adoni Times న్యూస్కు తెలిపారు. రోడ్డుకు మరమ్మతులు చేసే సమయంలో నిన్న పోయిన వికలాంగురాలు ఫోన్ నుజ్జు నుజ్జు ఆకారంలో దొరికింది. టీడీపీ యువనేత మారుతీనాయుడు మరియు ఆదోని టైమ్స్ న్యూస్కు స్థానికులు మరియు ప్రయాణికులు ధన్యవాదాలు తెలిపారు. స్థానికంగా ఉన్న యువనేతలు ఎమ్మెల్యేలుగా అయితేనే ఆదోనికి మేలు జరిగే అవకాశమని అక్కడ ఉన్న పలువురు చర్చించుకుంటున్నారు.
ఆదోని నుండి ఆస్పర్పూర్ రోడ్లో జీవన్ జ్యోతి ఆశ్రమం దగ్గర వెరైటీ ఐరన్ మార్ట్ ఆపోజిట్లో గుంతలు పడి చాలా ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. దీన్ని ఆదోని టైమ్స్ స్పందించి ప్రజలకు తెలియజేయడం వల్ల దీన్ని స్పందించి మారుతినాయుడు అన్న, యువ నాయకుడు మారుతినాయుడు అన్న చొరవతో తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఆదోని టైమ్స్ వారికి కూడా ధన్యవాదాలు. తాత్కాలికంగా ఇప్పుడు చేయడం జరిగింది. దీన్ని పర్మనెంట్గా చేయవలసిందిగా అధికారులకు కానీ పాలకులకు కానీ తెలియజేస్తున్నాము. నా పేరు కాసిం, వైపీఆర్ హోమ్ టౌన్లో ఉంటాను.